Hi friends, happy Independence Day to all. So ఈ సందర్భంగా మీకు ఒక బిగ్ ఆఫర్. సో ఇప్పటి వరకు ఎప్పుడు ఇవ్వని విధంగా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, అతి తక్కువ ఫీజుతో మీకు ఈ సందర్భంగా ఆఫర్లో ఇస్తున్నారు. సో చాలామంది స్టూడెంట్స్ మనకి నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తుంటారు. So my dear friends, notification కోసం వెయిట్ చేయకండి. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక నెలనో రెండు నెలల్లో ప్రిపేర్ అయితే వచ్చేది కాదు. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఏ క్షణమైతే నేను ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని లక్ష్యాన్ని నిర్దేశించుకుంటావో ఆ క్షణం నుంచే నీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. సో మనకు చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో ఆల్రెడీ మనకి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేశారు. సో ఎస్ఐ, కానిస్టేబుల్, గ్రూప్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అలాగే నోటిఫికేషన్ డేట్స్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇంకా సీరియస్గా ప్రిపేర్ కావాల్సింది మీదే బాధ్యత ఉంటుంది. అలాగే ఏపీలో కూడా త్వరలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నారు. సో ఆ రిలీజ్ చేసిన తర్వాత వెయిట్ చేయకండి, సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీకు తెలుసు కాంపిటీషన్ ఎలా ఉందో. సో అంత ఈజీ కాదు. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. అలాగే Railway ఎగ్జామ్ సంబంధించి కూడా already A L P and technician notification R P F సంబంధించి ఇచ్చారు. అండ్ త్వరలోనే ఎన్టీపీసీ గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. సో బ్యాంక్ సంబంధించిన ఆల్రెడీ ఐబీపీఎస్ నోటిఫికేషన్ ఇచ్చారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించింది సో ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. త్వరలోనే మళ్ళీ SSC జీడీ కానిస్టేబుల్ దాదాపు యాభై వేల పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది. సో ఈ ఆగస్టు ట్వంటీ సెవెంత్ నోటిఫికేషన్ రాబోతుంది. సో ఇలా మనం చాలా నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఒక్కసారి మీరు ప్లాన్ చేసుకోండి, నేను ఏ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలనుకుంటున్నారో ఆ ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? రైట్. సో ఇందులో మీకు ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో ఎనీ ఫుల్ కోర్స్ మీకు కంప్లీట్గా, అది కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ చే మీకు క్లాసెస్ ఉంటాయి. సో మీకు ఒకసారి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ కోర్స్ తీసుకునే ముందు ఆ ఫ్యాకల్టీ అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. ఒక్కసారి ఇక్కడ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో ఫ్యాకల్టీని చూడండి, అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన ఫ్యాకల్టీ ఉంటారు ఇక్కడ. అండ్ మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో మీకు రీజనింగ్, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ నేనే టీచ్ చేశాను. సో మీకు తెలుసు రీజనింగ్, అర్థమెటిక్ మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా దాని వెయిటేజ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని స్పీడ్ మ్యాథ్స్, అలాగే కాన్సెప్ట్స్, అడ్వాన్స్ షార్ట్ కట్స్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా అందరూ కూడా ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు.
నేను చెప్పేది ఏమీ లేదు, ఒక్కసారి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మీకు కంటెంట్ కనిపిస్తుంది, అంటే క్లియర్గా ఏం సబ్జెక్ట్స్ ఎంత కంటెంట్ ఉంది, అలాగే టెస్ట్ సిరీస్లో ఏమున్నాయి, అలాగే డెమో క్లాస్ ఏమున్నాయి చూసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి. సో అయితే ఈ ఆఫర్లో సో మీకు ఒక రకంగా చెప్పాలంటే ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ఫీజుతో ఇంత తక్కువ ఫీజుతో కంప్లీట్ కోర్స్, అంటే మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి ఇందులో. సో ఇందులో అర్థమెటిక్ తీసుకోవచ్చు, reasoning, speed maths, English subject wise తీసుకోవచ్చు, లేదా railway exams, R R B, N T P C, group D and J E, okay, so A L P technician, S S C కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదా A P T S C long term preparation plan చేసుకోండి. గ్రూప్స్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. సో అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినవి. ఇలా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, just three double nine three ninety nine రూపీస్కే. సో యాక్చువల్గా మనకి actual fee two thousand triple nine ఉంటుంది, బట్ ఇప్పుడు మొన్నటి వరకు ఆఫర్లో త్రిబుల్ నైన్ ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడు మీకు జస్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఈ ఆఫర్లో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా one year validity, just three months four months కాదు. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో, సో మీకు ఈ కోర్స్ చాలా యూస్ఫుల్ కావాలనే ఒక ఉద్దేశంతో వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో my dear students, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జస్ట్ క్లాసెస్ కూడా సరిపోవు. క్లాసెస్తో పాటు ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ రాయాల్సి ఉంటుంది. సో మీకు హండ్రెడ్స్ ఆఫ్ టెస్ట్ సిరీస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అవి కూడా మీకు టాపిక్ వైజ్ ఉంటాయి. ఇవన్నీ కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మీకు ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మీకు ఇంకా కంటెంట్ కూడా అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ అంటే ఇరవై సంవత్సరాల నమ్మకం, అంటే వేలాది మంది విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ ఇది. సో అందుకే సో ఈ అవకాశాన్ని ఇంత తక్కువ ఫీజుని సో ఏ ఏ కోర్స్ అయినా తీసుకోండి. సో మళ్ళీ ఈ అవకాశం ఇప్పట్లో మాత్రం అస్సలు రాదు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అయితే మరి ఈ ఆఫర్ అనేది ఎన్ని డేస్ ఉంటుంది? సో జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది మనకి, థర్టీన్త్ అలాగే ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్, కేవలం త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. సో తర్వాత ఎక్స్టెండ్ చేయండి అని అడగకండి, ఎందుకంటే మీకు వన్ టూ డేస్ ఇవ్వట్లేదు, త్రీ డేస్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి ఈ త్రీ డేస్ ఆఫర్ని ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఏమొస్తుంది చెప్పండి త్రీ నైంటీ నైన్కి? ఓకే, సో జస్ట్ ఒక చిన్న బుక్ కూడా రావట్లేదు, అలాంటిది కంప్లీట్ కోర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం అనేది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు R S B education app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మీకు కోర్స్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఓకేనా? All the best.